జగిత్యాల జిల్లా ప్రథమ ఫౌండేషన్ సహకారంతో ఇబ్రాహీంపట్నం మండలం అమ్మక్కపేట గ్రామంలో టాటా స్ట్రైవ్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో బ్యాంకింగ్, సోలార్ ఏసీ టెక్నీషియన్ కోర్సులో శిక్షణ పూర్తి చేసుకున్న నిరుద్యోగ యువత యువకులకు రాయికల్ మండలంలోని చిన్న జీయర్ స్వామి ట్రస్ట్ భవనంలో జిఎంఆర్ వరలక్ష్మి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉపాధి శిక్షణ కోర్సులు అయిన home aid, health nursing, electrical, house wiring, tailoring, beautician కోర్సులో శిక్షణ పూర్తి చేసుకున్న నిరుద్యోగ యువతి యువకులకు బుధవారం మహారాష్ట్ర మాజీ గవర్నర్ చెన్నమనేని విద్యాసాగర్ రావు చేతుల మీదుగా ధృవీకరణ పత్రాలను పంపిణీ చేశారు. ప్రస్తుతం పలు కోర్సుల్లో ఉపాధి శిక్షణ పొందుతున్న నిరుద్యోగ యువతతో ముచ్చటించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి మండలంలో యువత కోసం నైపుణ్య అభివృద్ధి శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేయాలని, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీకి సంబంధించిన సంస్థలు ముందుకు వచ్చి ఎంతో మంది పేద యువతకు వృత్తి విద్యా కోర్సులు నైపుణ్యతను పెంచి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతను కలిగి ఉండాలన్నారు.
సార్ చూడండి సార్. సార్ రెడీ సార్. కొంచెం బ్యాగ్ తీసుకుంటే అందరికి ముందు ముందు పోతే వాళ్ళు
కవర్ అవ్వట్లేదు కదా.
ఓకే రైట్ సార్, చూడండి సార్.
ఎక్కడ వస్తుంది? మామూలులో, వరంగల్లో మనం చదువుకున్నాం కదా అందరం. ఆ మామూలులో నిజామే పంతొమ్మిది వందల ముప్పైలో ప్రారంభం చేసిన, ముప్పైలో. మరి ముప్పైలో ఎందుకు చేసిన ఆయన? ఆయన అమెరికాకు లేకపోతే ఇంకేటో పోవాల్సిన అవసరం లేదు ఆయనకు. ఆయన ముప్పైలో ప్రారంభం చేసింది. ఆ ఎయిర్పోర్ట్ అంతా కూడా ఇక్కడ కాగజ్ నగర్లో పేపర్ తయారవుతుంది కదా, అక్కడి కోసం. తర్వాత వరంగల్లో ఉత్పత్తి గార్మెంటరీ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి నిజాంజాహి మిల్స్ ఉంది, ఆ మిల్స్లో ఉత్పత్తి, ఆ ఉత్పత్తికి సంబంధించి కార్మికుల ఉపాధి కోసం ఆ ఉత్పత్తిని మనం ఇతర దేశాలకు ఎగుమతి చేసి డబ్బులు సంపాదించడానికి కోసం ఆ ఎయిర్పోర్ట్ ఉంది. ఇప్పుడు అందరం అనుకుంటున్నాం మనం కేంద్రం రాష్ట్రం కలిసి మామూలు ఎయిర్పోర్ట్ పెడుతుందంటే తీర్థయాత్రలకు లేకపోతే టూరిజంకు అనుకుంటున్నాం మనం. ఎందుకంటే పెట్టి దానికోసం కాదు, దీనికోసం పెట్టడం జరిగింది. కాబట్టి ఎయిర్పోర్ట్ను ఏ విధంగా ఉత్సాహంగా చేద్దాం అనుకుంటున్నామో, మళ్ళీ అక్కడ మరి ఈ మధ్యన స్కిల్ కాకతీయ స్కిల్ డెవలప్మెంట్ అక్కడ అది కూడా మొదలు పెట్టినారు, కానీ అది ఇంకా ప్రారంభం కాలేదు. కాబట్టి సమాంతరంగా కావాలి ఈ ఎయిర్పోర్ట్స్ కానీ రైల్వేస్ కానీ, దాంతోపాటు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్. అమ్మక్కపేటలో నడుస్తున్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏ విధంగా ఉన్నాయో ఇవి ప్రతి మండలంలో కావాల్సినటువంటి అవసరం ఉంది.
కేవలం ప్రభుత్వంతోనే, ప్రభుత్వం వల్ల కాదు. ప్రభుత్వం అంటే ప్రభుత్వాలతో, ప్రభుత్వం లేకుండా మనం పరిపాలన చేయాలని అనడం లేదు. ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ రాజకీయ పార్టీ ఉన్నా కేవలం వాళ్ళు సాధించలేరు. ఇటువంటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ప్రతి మండలంలో ఉన్నప్పుడే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి మరి ఇప్పుడు కొంత కొంత ఆలోచన వస్తుంది. మన కిరణ్ కుమార్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు కానివ్వండి, తర్వాత నరేంద్ర మోడీ గారు అంతకుముందే ఈ భారతదేశంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కోసం మరి ఎన్నో ప్రయత్నం చేయడం జరిగింది. నేను కూడా అప్పుడు ఢిల్లీలో, అప్పుడు మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నప్పుడే ఈ అధికారులతో నేను మాట్లాడి వచ్చేటట్టు నేను చేశాను. మరి మన దగ్గర ఈ జిల్లాలో ఏదైతే నడుస్తున్న స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఈ మూడు బహుశా ఇటువంటి మిగతా జిల్లాలో కూడా నడిచినా కూడా వేలాది మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఉదాహరణ తీసుకోవాలి. మేము స్కిల్ డెవలప్మెంట్ ఉదాహరణ తీసుకుంటామా, ఏదో క్రికెట్ ప్లేయర్ని తీసుకుంటాం, ఏదో ఇంకో మంచి రాజకీయ నాయకుని పేరు తీసుకుంటాం, ఏదో బాగా టీవీలో తిట్టేటువంటి పేరు తీసుకుంటాం అంటే లాభం లేదు. స్కిల్ డెవలప్మెంట్ ఎవరైతే సిఎస్ఆర్ ద్వారా యువతకు మరి ఉపాధి కల్పిస్తున్నారో, తర్వాత ఇండివిజువల్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా మరి స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తున్నారో వాళ్ళ పేర్లు తెలుసుకొని వాళ్ళ ద్వారా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మీరు బాగా చదువుకోండి. మేము మాత్రం ఇంకా దీని మీద శ్రద్ధ వహించి ఇప్పుడే మన సత్యనారాయణ గారు ఇక్కడికి ఈ మొత్తం మీ జాగంతా చూసి గేట్ పెట్టడానికి కూడా వచ్చినప్పుడు ఈయన పాపం కాలు కూడా ఇరుకొట్టుకున్నాడు. అప్పుడు అంత బాగా గుంతలు గుంతలు ఉండే. అయితే ఇప్పుడు కాలు మంచిగా ఇప్పుడు తర్వాత అధ్యక్షుడిగా ఉన్నాడు, అంత అయిపోయింది. ఇప్పుడు అంతా చూసి మీ గేట్ కానీ ఇవన్నీ ఏదున్నా కూడా ఇవన్నీ చేస్తాము. గేట్తో పాటు దీనికి అభివృద్ధి కానీ, దీనికి ఎలక్ట్రిసిటీ కానీ ఇంకా స్థలం బాగా ఉంది. మీరు దలుచుకుంటే ఇదంతా ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ ఇక్కడ ఎలాంటి ఇబ్బంది ఇబ్బంది అయినా కూడా మేమందరం కూడా వస్తాం. ఇక్కడ వస్తే కేవలం రాజకీయ నాయకులతోనే కాదు, సైనికులుగా వస్తాం. మరి మీ పిల్లలకు, యువత కోసం మీకు బాసటగా నిలవడానికి, మీ అందరికీ ఉద్యోగాలు ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తామని మీ అందరికీ నేను కోరుకుంటున్నాను. మీరు చప్పట్లు కొడుతున్నారు కదా, మాకు ఇప్పుడు ఓట్లు అయితే ఏం అవసరం లేదు, కొడుతున్నారు పర్లేదు. ఏదైనా కూడా మీ అందరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు నాకు సోలార్కి సంబంధించింది ఇప్పుడే నేను చూసాను, వాళ్ళకి వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయి. మీకు కూడా తెలియదు, వాళ్ళ మీ తల్లిదండ్రులు కూడా అనుకుంటున్నారు మా వాడిని డిగ్రీ చేయాలి, ఇంజనీరింగ్ చేయాలి, తర్వాత అమెరికా కూడా పంపాలంటే మన అమెరికా కొంతమంది బాక్స్ వస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. ఈ ఆలోచనలో ఉన్నారు. మనం ఈ డిగ్రీలతో కాదు, మన శ్రమశక్తి మన భుజ స్కంధాల్లో ఉంది నిక్షిప్తంగా. ఆ శ్రమశక్తి బయటికి రావాలంటే సాంకేతిక పరమైనటువంటి మరి మనకు సహాయం కావాలి, అది వస్తుంది. వీటిని అన్ని ఉపయోగించుకోవాలి. సోలార్ అనేది ప్రధానంగా ఈనాడు ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ప్రతి రైతులు కూడా వాళ్ళకు సోలారు వాళ్ళకి ఇస్తుంది. ప్రధానమంత్రి ప్రోగ్రాం కానివ్వండి, కుసుమ్ అనేటువంటి ప్రోగ్రామ్ ఎక్స్టెండ్ అయింది. దీనివల్ల లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టైనా చేద్దామనేటువంటి ఆలోచన. వాళ్ళు ఏమంటున్నారంటే రైతులు వరి పంటలు కాదు, ఈ పంటలు కాదు.